ఆపరేషన్ సింధూర్ తర్వాత తొలిసారి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గుజరాత్లో పర్యటిస్తున్నారు. గుజరాత్లో 2 రోజుల పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ వడోదరలో రోడ్ షోతో పర్యటనను ప్రారంభించారు. త్రివర్ణ పతాకాలతో ప్రధానికి వడోదర ప్రజలు ప్రధాని మోదీకి స్వాగతం పలికారు. ప్రధాని మోదీకి నారీశక్తి స్వాగతం పలికింది. మోదీకి 30,000 మంది మహిళలు పూలు చల్లుతూ స్వాగతం పలికారు. కాగా గుజరాత్లోని వడోదరలో ప్రధాని మోదీ పాల్గొన్న సింధూర్ సమ్మాన్యాత్రలో కల్నల్ సోఫియా ఖురేషీ కుటుంబం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పహల్గాం ఉగ్రదాడిని కల్నల్ సోఫియా ఖురేషీ కుటుంబీకులు ఖండించారు. మోదీ నాయకత్వంలో ఆపరేషన్ సింధూర్ తమకు చాలా గర్వంగా ఉందని సోఫియా సోదరి షాయనా చెప్పారు. భారత్ వైపు ఎవరైనా చూడాలంటే ఇక భయపడతారని షాయనా చెప్పారు. మహిళల సింధూరం కోసం తన కూతురు యుద్ధం చేయడం తనకు గర్వంగా ఉందని సోఫియా తల్లి చెప్పారు. సోఫియా ఖురేషీ వడోదర చెందినవారు. ఆమె కుటుంబీకులు అక్కడే స్థిరపడ్డారు. ప్రధాని మోదీ వడోదరలోనే రోడ్ షో చేయడంతో ఖురేషీ కుటుంబ సభ్యులు రోడ్ షోలో స్పెషల్గా కనిపించారు.